హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను ఉసిరికాయ పప్పు వండుతున్నానండి. అది ఎట్లా తయారు చేస్తారో చూద్దాము రండి. ఉసిరికాయ పప్పు కోసం నేను ఒక 6-7 ఉసిరికాయలు తీసుకున్నానండి. అంటే ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను, అందుకని ఒక 6-7 కాయలు తీసుకుంటున్నాను. ఈ 6-7 కాయలు కోసుకొని కొంచెం ముందుగా వీటిని ఆయిల్లో వేపుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వీటిని ఆయిల్లో వేయించుకుందాము. ఆయిల్లో వేయించుకుంటే కనుక ఈ ఉసిరికాయ అనేది తొందరగా మగ్గి మనకి పప్పు తొందరగా ఉడికిపోతుంది. అప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. లేకపోతే ఈ ఉసిరికాయ అనేది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పప్పు మళ్ళీ తొందరగా ఉడకదండి. అందుకని కొంచెం వీటిని ఆయిల్లో వేయించుకుందాము. ఇలా ఉసిరికాయలు కొంచెం వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పు కడిగి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసుకొని కొంచెంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కాదండి, కొంచెం ఒక్క నిమిషం వేయించుకోండి సరిపోతుంది. ఇలా పప్పును కూడా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కారం కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఉసిరికాయలు అన్నవి కొంచెము పులుపు ఎక్కువ ఉంటుంది కదా, కారం సరిపోదు. మనకు కొంచెం కారము కొంచెం పచ్చిమిర్చి రెండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ రెండు వేసిన తర్వాత నీళ్ళు మనకి పప్పుకి ఎంత సరిపోతుందో అని నీళ్ళు వేసుకోవాలి. అని నీళ్ళు వేసి దీనికి మనం స్టవ్ మీద మూత పెట్టేసుకున్నాక ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడికిపోతుందండి. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి దీన్ని. 5 విజిల్స్కి మన పప్పు మొత్తం ఉడికిపోతుంది. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మన పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. అప్పటి వరకు స్టవ్ మీద పెడతాము. 5 విజిల్స్ అయిపోయినాయండి. అలా కుక్కర్ కూడా చల్లగా అయింది. ఇప్పుడు మనము మూత ఓపెన్ చేసి మన పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. చూడండి, మన పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పప్పు గుత్తితో కానీ లేకపోతే మ్యాష్ చేసుకునే దాంతో కానీ మీరు మెత్తగా చేసుకోండి. నేనైతే ఇలా గరిటెతోటి అనేస్తున్నాను. పప్పును అనేది కొంచెం మ్యాష్ చేసుకోవాలి. అయితే ఇప్పుడే మనం ఇందులోకి కొంచెం ఎంత ఉప్పు కావాలో దీనికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మొత్తం ఈ పప్పునంతా ఇలా మ్యాష్ చేసుకోండి.
ఇలా పప్పును మొత్తం అంతా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసుకున్నాక ఇందులో నేను కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నదని. మీరైతే గట్టిగా తింటారనుకుంటే కనుక పప్పు మీరైతే వాటర్ వేసుకోకండి. కొంచెం పలుచగా తింటారు పప్పు అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని మ్యాష్ చేశాను. ఈ పప్పుని మళ్ళీ పక్కన పెట్టేసుకొని పప్పుకి మనం తాలింపుని రెడీ చేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇవన్నీ పోపు దినుసులు, అంటే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఇవన్నిటిని ఇందులో వేసుకోవాలి ఆయిల్లోని. ఇవి కొంచెం వేగినాక ఇందులోకి ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అట్లానే కొద్దిగా కరివేపాకు. పోపు అంతా రెడీ అయిపోయింది కదా, దీన్ని తీసుకుపోయి మనం ఈ తాలింపుని పప్పులో వేసేసుకోవాలి. ఈ పప్పులో వేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఒకటి వేసుకోండి. కొత్తిమీర వేస్తే కనుక ఏ కర్రీకైనా సరే లేకపోతే ఏ కూరలకైనా సరే మంచి టేస్ట్ అన్నది వస్తుంది, మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీంతో మన పప్పు అన్నది రెడీ అయిపోయింది, ఉసిరికాయ పప్పు ఇది. అయితే ఇందులో మనము వెల్లుల్లి వేస్తలేదండి, ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, అందరూ వెల్లుల్లి ఉల్లిపాయలు తినరు కదా, అందుకని నేను వెల్లుల్లి వేయలేదు. అయితే మీరు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు తాలింపులోని. నేను తాలింపులో వెల్లుల్లి అనేది వేయలేదు కార్తీక మాసం అని. ఇంతేనండి, మన పప్పు అనేది రెడీ అయిపోయింది.